ఒంగోలు లోక్సభ స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులురెడ్డి పోటీ చేయబోతున్నారు. ఈ మేరకు పార్టీ అధిష్టానం అభ్యర్థిగా ఆయనను ఖరారు చేసింది. ఇంతకు ముందు ఒంగోలు సీటుకు శ్రీనివాసులురెడ్డితో పాటు ఆయన కుమారుడు రాఘవరెడ్డి అభ్యర్థిత్వాన్ని పార్టీ మొదట పరిశీలించింది. ఈసారి తాను పోటీలో ఉండనని, తన కుమారుడు రాఘవరెడ్డి బరిలో దిగుతాడని మాగుంట ప్రకటించారు. కానీ చివరికి chandrababu నిర్ణయం మేరకు ఆయనే పోటీ చేస్తున్నారు. పార్టీ నిర్ణయాన్ని రాఘవరెడ్డి స్వాగతించారు. టీడీపీ నుంచి ఒంగోలు లోక్సభ స్థానానికి మాగుంట పోటీ చేయడం ఇది రెండవసారి. టీడీపీ పోటీ చేస్తున్న పదిహేడు లోక్సభ స్థానాల్లో మిగిలిన విజయనగరం, కడప, అనంతపురం సీట్లకు అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది. ఒంగోలు లోక్సభ స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులురెడ్డి పోటీ చేయబోతున్నారు. ఈ మేరకు పార్టీ అధిష్టానం అభ్యర్థిగా ఆయనను ఖరారు చేసింది. ఇంతకు ముందు ఒంగోలు సీటుకు శ్రీనివాసులురెడ్డితో పాటు ఆయన కుమారుడు రాఘవరెడ్డి అభ్యర్థిత్వాన్ని పార్టీ మొదట పరిశీలించింది. ఈసారి తాను పోటీలో ఉండనని, తన కుమారుడు రాఘవరెడ్డి బరిలో దిగుతాడని మాగుంట ప్రకటించారు. కానీ చివరికి chandrababu నిర్ణయం మేరకు ఆయనే పోటీ చేస్తున్నారు. పార్టీ నిర్ణయాన్ని రాఘవరెడ్డి స్వాగతించారు. టీడీపీ నుంచి ఒంగోలు లోక్సభ స్థానానికి మాగుంట పోటీ చేయడం ఇది రెండవసారి. టీడీపీ పోటీ చేస్తున్న పదిహేడు లోక్సభ స్థానాల్లో మిగిలిన విజయనగరం, కడప, అనంతపురం సీట్లకు అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
వరలక్ష్మి, ప్రకాశం జిల్లా ఒంగోలు పార్లమెంటు స్థానం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డిని ప్రకటిస్తూ టీడీపీ అధిష్టానం ఆయన పేరును ఖరారు చేసింది. ఒంగోలు లోక్సభ స్థానం నుంచి రెండోసారి తెలుగుదేశం పార్టీ నుంచి మాగుంట పోటీ చేయనున్నారు. ఇప్పటికే ఆయన కుమారుడు మాగుంట రాఘవరెడ్డి ఒంగోలు పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేస్తారని ఆ గతంలో మాగుంట శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. అయితే chandrababu నిర్ణయంతో మాగుంట శ్రీనివాస రాఘవరెడ్డి వెనక్కి తగ్గి మాగుంట శ్రీనివాసరెడ్డి మాత్రం ప్రస్తుతం ఆ పోటీ చేసేందుకు సుముఖంగా ఉన్నారు. ప్రస్తుతం అయితే ఏదైతే వచ్చే ఎన్నికల్లో ఒంగోలు లోక్సభ స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి పోటీ చేయడంతో ఈ ఒంగోలు పార్లమెంటు స్థానానికి సంబంధించి రాజకీయాలు ఆ పూర్తిగా మారిపోయాయి. అయితే ఇప్పటికే ఏదైతే మాగుంట శ్రీనివాసరెడ్డి కుమారుడు రాఘవరెడ్డి ఆ పోటీ చేయబోతున్నట్లు ఆ గతంలో కూడా ఎంపీ మాగుంట ప్రకటించాడు. అయితే ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ కారణాలతో వివిధ కారణాలతో ప్రస్తుతం అయితే మాగుంట శ్రీ రాఘవరెడ్డిని పక్కన పెట్టిన టీడీపీ అధిష్టానం మాగుంట శ్రీనివాసరెడ్డిని మరోసారి పోటీ చేయాలని చెప్పేసి ప్రతిపాదన చేసింది. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఆ మాగుంట శ్రీనివాసరెడ్డి ఆయన కుటుంబంతో కుటుంబ సభ్యులతో కూడా చర్చించి మరోసారి తెలుగుదేశం పార్టీ నుంచి ఒంగోలు అసెంబ్లీ స్థానం పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేసేందుకు ఆ శ్రీనివాసరెడ్డి దాదాపు ఖరారు ఖరారు చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం అయితే ఏదైతే బీజే బీజేపీ జనసేన పొత్తులో భాగంగా ఆ పొత్తులో భాగంగానే ఈ ఈ నేపథ్యంలోనే మాగుంట రాఘవరెడ్డి బదులు మాగుంట శ్రీనివాసరెడ్డి అభ్యర్థిత్వాన్ని ఎంపిక చేసినట్లు మాత్రం ఆ తెలుస్తుంది. ప్రధానంగా ఏదైతే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్ట్ తో పాటు ఢిల్లీలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు ఆ జరుగుతున్న నేపథ్యంలోనే దీంతో పాటు ఏదైతే భవిష్యత్తులో సీనియర్ నేతగా ఉన్న జిల్లాలో సీనియర్ నేతగా ఉన్న మాగుంట శ్రీనివాసరెడ్డిని పోటీ చేస్తే బాగుంటుందని చెప్పేసి టీడీపీ అధిష్టానం భావించింది. దీనికి సంబంధించి ఇప్పటికే మాగుంట శ్రీనివాసరెడ్డి తో పాటు మాగుంట రాఘవరెడ్డి ఎవరు పోటీ చేస్తారనే దానిపై టీడీపీ అధిష్టానం ఇప్పటికే సర్వే చేపట్టింది. ఈ నేపథ్యంలోనే chandrababu కూడా ఈ వీరిద్దరు పేర్ల విషయంలో గల చాలా సీరియస్ గా దృష్టి పెట్టారు. దీంతో పాటు ఏదైతే మాగుంట రాఘవరెడ్డి పోటీ చేసే పరిణామాలు ఎలా ఉంటాయి, మాగుంట శ్రీనివాసరెడ్డి పోటీ చేస్తే ఒంగోలు పార్లమెంటు స్థానంలో ఎలా ఉంటుందనే దానిపై సర్వే నిర్వహించిన ప్రకారం మాగుంట శ్రీనివాసరెడ్డి పేరును టీడీపీ అధిష్టానం ఖరారు చేసింది.
Okay
Varalakshmi.
right right Sudhakar, thank you.